ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈసారి వినాయక చవితికి నేను చాలా సింపుల్గా ఇలా రెండు రకాల ప్రసాదాలు అయితే ప్లాన్ చేశాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదక్ రెసిపీ అండ్ పాల తాలికలు పూజ రోజు పొద్దున్నే మనం చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ నేను ఇక్కడ ఇలా కొబ్బరికాయని పగలగొట్టి తీసుకుంటానండి. ఆ పైన ఇలా కట్ చేసి ముక్కలుగా అయితే తీసుకుంటాను. దీన్ని ఇలా మిక్సీ జార్లో వేసి దీన్ని కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం పౌడర్లా చేసుకుంటే మనకి బాగుంటుంది. సో ఆ పైన ఇలా ప్యాన్ తీసుకొని దీంట్లోకి నేను ఇలా హాఫ్ కప్ బెల్లం అనేది వేసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని కొంచెం మిక్స్ చేసి అదే కప్పుతో ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము అనేది తీసుకున్నానండి. ఈ విధంగా వేసి మిక్స్ చేస్తూ పూర్తిగా ఇది బెల్లం అనేది మెల్ట్ అయ్యేంత వరకు మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఈ విధంగా రెడీ చేసుకొని దీంట్లోకి నేను ఇక్కడ యాలకుల పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకుంటాను. అలాగే ఇక్కడ ఎర్రటిపాటి గిన్నె అనేది తీసుకొని దీంట్లోకి నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని దీంట్లో కొంచెం చిటికెడండి, మరీ ఎక్కువ కాదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం ఇది మరుగుతుండగా దీంట్లోకి నేను ఏ కప్పుతో అయితే ఒక కప్పు వాటర్ తీసుకున్నానో అదే కప్తో హాఫ్ కప్ వరిపిండి అనేది వేసుకుంటాను. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ కోసం అయితే మూత పెట్టేస్తానండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకి కొంచెం మగ్గి బాగా వచ్చేస్తుంది. సో ఆ పైన ఇలా తీసి చేతులతో అయితే మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం పొడిగా అయినట్లయితే పైనుంచి ఇంకొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముద్దలా వచ్చేంత వరకు కలుపుకొని మనం దీన్ని రెడీ చేసి ఇలా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కొంచెం పిండి అనేది తీసుకొని దీన్ని ఇలా లైట్గా చేతికి వాటర్ అనేది ఉండాలండి. అలా ఉంటేనే మనకి ఇలా చేయడానికి ఈజీ అవుతుంది. కొంచెం ఇలా ఎడల్పుగా చేసి దీంట్లోకి మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరిని, ఆ మిశ్రమాన్ని ఇక్కడ వేసి ఇలా లైట్గా పిండిని కొంచెం పైకంటూ ఇలా చేయాలండి. ఈ మోదకాలని ఇలా రెడీ చేసుకోవచ్చు. ఈ మోదకాలు వినాయకుడికి చాలా ఇష్టం అండి. ఇవి ఇలా చేసుకొని రెడీ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఈ విధంగానే చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చేతికి కొంచెం వాటర్ ఉంటే మనకి చేసుకోవడానికి ఈజీ అవుతుంది, లేకపోతే పక్కలంటే కొంచెం అలా పగులుతుందండి. ఈ విధంగా చేసుకొని పూర్తిగా ఇలా రౌండ్గా నొక్కుకుంటూ చేసుకున్న తర్వాత మరోసారి ఈ మిశ్రమాన్ని అయితే పెట్టుకొని అలానే ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. పిండిని కొంచెం ఇలా చేతులతో అల్కంగా ఇలా పైకి వచ్చేంతవరకు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా అన్నిటినీ ఇదే విధానంగా అయితే రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్న ఇడ్లీ పాత్ర అనేది తీసుకున్నానండి. తీసుకొని వాటర్ వేసి దాని మీద ప్లేట్ పెట్టేసి ఇక్కడ ఈ మోదకాలన్నింటినీ ఇలా పెట్టేస్తానండి. మూత పెట్టేసి వీటిని నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆవిరికి అయితే ఉడికించుకుంటాను. సో చూడండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే బెటర్ అండి. సో చూడండి, ఇక్కడ ఇలా రెడీ అయిపోయాయి కదా, వీటిని తీసి పక్కన ఉంచుకుందాం. ఆ పైన అదే పిండి కొంచెం మనకి మిగులుతుంది కదండి మోదకాలు చేసిన తర్వాత. ఈ పిండితోనే నేను ఇక్కడ పాల తాలికలు అనేది చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒకేసారి పిండి అనేది రెడీ చేసుకున్నానండి. అలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది కదా రెండు రెసిపీస్ చేసుకోవడానికి. సో ఆ పైన ఇక్కడ ప్యాన్ పెట్టేసి ఒక కప్పు బెల్లం అనేది వేసి కొంచెం వాటర్ వేసి దీన్ని బెల్లాన్ని ఇలా మెల్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పూర్తిగా సిరప్ అలా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకుంటాను.
ఆ పైన ఇక్కడ ఎల్లడిపట్టి బౌల్ అనేది తీసుకొని దీంట్లోకి నేను ఇక్కడ రెండు కప్పులు పాలండి, అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుంటాను. మీరు ఏ క్వాంటిటీలో చేసుకున్నారో దాని తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెమే చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొంచెమే చూపిస్తున్నాను. ఆ పైన ఇక్కడ నేను ఇలా తాలికలను అయితే ఒత్తుకుంటానండి. ఈ విధంగా ఒత్తిన తర్వాత కొంచెం సేపు అయితే మనం దీన్ని ఇలాగే ఉడికించుకోవాలండి. స్పూన్ అనేది పెట్టొద్దు, పెడితే ఇరిగిపోతాయి. సో కొంచెం ఉడికిన తర్వాత ఆ పైన ఇలా మిక్స్ చేస్తూ కొంచెం లైట్గా ఇలా ఉడికిన తర్వాత దీని మీద ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఆ పైన మూత అనేది తీసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోకి నేను కొంచెం ఇలైచి పౌడర్ వేసుకుంటానండి. అలాగే మీరు కావాలంటే సగ్గుబియ్యం కూడా నానబెట్టి వేసి ఉడికించుకోవచ్చండి. నేను ఇక్కడ చాలా సింపుల్గా చేస్తున్నాను కాబట్టి అవన్నీ ఏమీ వేయలేదు. అలాగే కొంచెం సాల్ట్ అండి, మరీ ఎక్కువ కాదు, టేస్ట్ బాగుంటుందని ఇక్కడ వేశాను. ఆ పైన ఇలా దించిన తర్వాత మనం ఫస్టే రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్ అనేది, అది యాడ్ చేసుకోవాలి. లాస్ట్కి ఇలా వేసుకుంటే మనకి పాలు ఇరిగే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. అలాగే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా బెల్లం సిరప్ అనేది మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకుందాం. ఆ పైన ఇక్కడ చిన్న ప్యాన్ తీసుకున్నానండి. దాంట్లో కొంచెం నెయ్యి వేసి దీంట్లోకి ఇక్కడ ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే బాదం, కొంచెం పిస్తా, మీరు ఉంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఇలా ఫ్రై చేసి నేను ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా పాల తాలికలు, దాంట్లోకి అయితే ఇలా యాడ్ చేస్తానండి. ఈ విధంగా యాడ్ చేసి ఇలా రెడీ చేసుకుంటాను. సో చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా పాల తాలికలు అయితే రెడీ అయినాయి. మనం ఏ హడావుడి లేకుండా ఈజీగా ఇలా సింపుల్గా పాల తాలికలు అనేది చేసుకోవచ్చండి ప్రసాదం కోసం. ఆ పైన ఇలా సర్వ్ చేసుకొని మనం వినాయకుడి ముందైతే పెట్టుకొని ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే ఈ మోదకాలు కూడా చాలా ఈజీగా రెడీ అవుతాయి.
మా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే షేర్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.